హాయ్ అండి. ఈ వీడియో నేను యంగ్స్టర్స్కి చెప్తున్నాను. ఎందుకంటే ఇన్నాళ్ళు పిల్లలు సెలవులతో ఎంజాయ్ చేసి ఉంటారు కదా, కొంచెం లేటుగా లేవడం, రాత్రిళ్ళు కొంచెం ఏ టీవీయో చూస్తూ లేటుగా పడుకోవడం అదిను. ఇంకా నాలుగు రోజుల్లోకి వచ్చేసింది, పిల్లలు స్కూళ్ళు అవి తెరిచేస్తారు పన్నెండు పదమూడు తారీఖుల నుంచి. ఒక్కసారిగా బద్ధకం ఆవరించేస్తుంది, పిల్లలు కూడా గమ్మున లేవలేరు. ఈ నాలుగు రోజుల ముందు నుంచే మీరు కొంచెం రాత్రిళ్ళు పెందాళ్ళే పడుకోవడం, పిల్లల్ని పెందరాళ్ళే పడుకోబెట్టేయడం, మీరు కూడా పొద్దున్నే పెందరాళ్ళే లేవడం అలవాటు చేసుకోండి. అప్పుడు ఒక్కరోసారి స్కూల్ తెరవగానే వాళ్ళకి ఇబ్బంది ఉండదు, మీకు ఇబ్బంది ఉండదు. అంటే మీ అలాగే చేసుకుంటూ ఉండొచ్చు, కానీ పనిని ఇబ్బందిగా కాకుండా తేలిగ్గా సునాయాసంగా చేసుకుంటారని చెప్తున్నాను అన్నమాట. పెందరాళ్ళే పడుకోండి, ఒక అరగంట ముందైనా పడుకోవాలి, పొద్దున్న పెందరాళ్ళే లేవాలి. వాళ్ళకి వాళ్ళని రెడీ చేయించాలి. వాళ్ళు బద్ధకంతో ఉన్న చిన్నపిల్లలు బద్ధకంతో ఉండి మారాన్ చేస్తారు, రెడీ అవ్వరు. వాళ్ళకి తినిపించాలి, మళ్ళీ లంచ్ బాక్స్ ఇవ్వాలి, ఇవన్నీ పనులు ఉంటాయి కదా. తల్లులకి ఒక్కసారిగా కంగారు వచ్చేస్తుంది, లేకపోతే ఈ పిల్లల వీపు మీద రెండు బాజాలు మోగిపోతాయి. అందుకని వాళ్ళని కొట్టవద్దు, మీరు కంగారు పడవద్దు. అందుకని మీరు పెందరాళ్ళే పడుకోండి, వాళ్ళని పెందరాళ్ళే పడుకోబెట్టేసేయండి. మీరు కూడా పొద్దున పెందరాళ్ళే లేవగలుగుతారు, వాళ్ళని లేపి రెడీ చేయండి. మీ పని సులభం అవుతుంది, తేలిగ్గా చేసుకోగలుగుతారు, కంగారు పడకండి. అందుకని నాలుగు రోజుల ముందు నుంచే అలా అలవాటు చేసుకోండి. అప్పుడు ఐదో రోజుకి మీకు మామూలులోకి వస్తారు. అంతేగాని ఒక్కరిసారే లేచిపోవాలి పెందరాళ్ళు అంటే ఇన్నాళ్ళు అలా అలవాటైన పిల్లలు లేవలేరు. పెద్దాళ్ళు ఎలాగో అలాగే లేచినా వాళ్ళు కొంచెం పేచీలు పెడతారు, పాపం అనవసరంగా దెబ్బలు తింటారు. అలా కాకుండా చక్కగా ఇలా చెయ్యండి. మాకు తెలుసు అని అనుకోకండి, ఏదో అమ్మలా చెప్పాను అని అనుకోండి. ఓకేనా? ఉంటాను, మీ Vijaya పన్నాల.